అబద్ధ క్రీస్తు సాతాను కొడుక? అవును, మీరు విన్నది నిజమే. అబద్ధ క్రీస్తు సాతాను కన్న కొడుకు. ఇది మీరెలా చెప్పగలరు అనే ప్రశ్నకు సమాధానమే ఈ వీడియో. ముందుగా అబద్ధ క్రీస్తు ఎవరు అని మనం ఆలోచిస్తే, అబద్ధ క్రీస్తు సిరియా నుండి రాబోయే ఒక ప్రపంచ రాజు. అతడు చనిపోయిన తరువాత మూడు దినముల తరువాత తిరిగి లేచిన వాడు. ఈ విషయాన్ని నేను కాదు, బైబిల్ గ్రంథమే తెలియపరిచింది. prakatana గ్రంథం పదమూడో అధ్యాయంలో ఒక క్రూర మృగమును గూర్చి బైబిల్ మాట్లాడుతుంది. ఆ మృగమే అబద్ధ క్రీస్తు. ఆ మృగమును గూర్చి మాట్లాడుతూ prakatana గ్రంథం పదమూడో అధ్యాయం మూడో వచనంలో, దాని తలలలో ఒక దానికి చావు దెబ్బ తగిలినట్టుండెను, అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను గనుక భూప్రజలందరూ మృగము వెంట వెళ్ళుచూ ఆశ్చర్యపడుచుండిరి అని వ్రాయబడింది. మృగమునకు చావు దెబ్బ తగిలి మానిపోయిందట గనుక భూప్రజలంతా మృగము వెంట వెళ్ళుచూ ఆశ్చర్యపడుతున్నారట. ఎందుకు ఆశ్చర్యం అంటే, ఆ మృగము చనిపోయి తిరిగి లేచిన వ్యక్తి, వాడే అబద్ధ క్రీస్తు. అవును, భవిష్యత్తులో ఇది నిజం కాబోతుంది. అందరూ చూస్తుండగా ఒకానొక రోజు సిరియా రాజు, వాడే ప్రపంచరాజు, చనిపోయి తిరిగి లేవబోతున్నాడు. ఇంతకీ అతడు ఎలా చనిపోతాడు, ఎలా తిరిగి లేస్తాడు అని మనం ఆలోచిస్తే దీనికి సమాధానం దానియేలు గ్రంథం తెలియపరుస్తుంది. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో పది కొమ్ములు కలిగిన జంతువు పదకొండవ కొమ్ము మొలుచుట అనే విషయం దానియేలు ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూడగలుగుతున్నాం. ఆ పది కొమ్ములు పది మంది రాజులు అని బైబిల్ గ్రంథమే చెప్పింది. ఈ విషయాన్ని దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాల్లో రాయబడిన విషయాలలో మీరు గమనించవచ్చు. పదకొండవ కొమ్ము పదకొండవ రాజు అని కూడా అక్కడే వ్రాయబడింది. ఇలా చెబుతూ ఒక కీలకమైన విషయాన్ని బైబిల్ తెలియపరిచింది. అదే మూడు కొమ్ములకు చిన్న కొమ్ముకు అంటే ముగ్గురు రాజులకు ఈ చిన్న రాజైన సిరియా రాజుకు జరిగే యుద్ధాన్ని గూర్చి తెలియపరిచింది బైబిల్ గ్రంథం. ఇక్కడ పది మంది రాజులు అంటే భవిష్యత్తులో ఉండబోయే పది రాజ్యాల కూటమి అయిన ప్రపంచ సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. చిన్న కొమ్ము అంటే సిరియా రాజు అని ఇంతకు ముందు మా ఛానల్లో రిలీజ్ చేసిన వీడియోస్లో తెలియజేయడం జరిగింది. అయితే ఈ చిన్న కొమ్ముకు అంటే చిన్న ప్రపంచ రాజైన సిరియా రాజుకు మరియు మూడు కొమ్ములకు అంటే ముగ్గురు రాజులకు జరిగే యుద్ధంలో ఈ చిన్న ప్రపంచ రాజు అంటే సిరియా రాజు ఆ ముగ్గురు రాజుల చేతుల్లో చనిపోతాడు. అదే prakatana గ్రంథం పదమూడో అధ్యాయం మూడులోని చావు దెబ్బ. అయితే చనిపోయిన ఇతని మృతదేహం అందరూ చూస్తుండగానే తిరిగి లేస్తుంది. మూడవ రోజున లేచిన తరువాత ఈ ముగ్గురు రాజులను ఆ సిరియా రాజు ప్రపంచ సామ్రాజ్య కూటమి నుండి తొలగిస్తాడు. ఆ విషయమే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో వ్రాయబడింది. అలా తిరిగి లేచిన సిరియా రాజే అబద్ధ క్రీస్తు. ఇంతకీ ఆ సిరియా రాజు ఎలా తిరిగి లేచాడు, ఎలాగ లేచాడనే విషయాన్ని prakatana గ్రంథం పదకొండో అధ్యాయం ఏడో వచనం, prakatana గ్రంథం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనం తెలియపరుస్తుంది. prakatana పదకొండో అధ్యాయం ఏడులో అబద్ధ క్రీస్తును గూర్చి మాట్లాడుతూ అగాధములో నుండి వచ్చు క్రూర మృగము అని వ్రాయబడింది. అదేవిధంగా prakatana పదిహేడు ఎనిమిదిలో ఆ క్రూర మృగమును గూర్చి అంటే అబద్ధ క్రీస్తును గూర్చి మాట్లాడుతూ, నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలములలో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. ఆ మృగము ఉండెను అట. అంటే ఎప్పుడు ఉన్నది? యోహాను కాలానికంటే ముందే ఆ మృగం ఉన్నది. అంటే ఆ మృగము అంటే ఎవరో కాదు, వాడే అబద్ధ క్రీస్తు. యోహాను కాలం కంటే ముందే ఉండెను, కానీ ఇప్పుడు లేడు, మరలా తిరిగి వస్తాడు. ఎక్కడి నుండి వస్తాడు అని అంటే అగాధ జలములలో నుండి వస్తాడు అని అక్కడ తేటగా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. అగాధ జలము నుండి అబద్ధ క్రీస్తు వస్తాడట. prakatana పదకొండో అధ్యాయం ఏడులోనైతే అగాధము నుండి పైకి వస్తాడని వ్రాయబడి ఉన్నది. ఇంతకీ ఈ అగాధము, అగాధ జలము అంటే ఏమిటి అని మనం ఆలోచిస్తే, అగాధము అన్న, అగాధ జలము అన్న, అగాధ కూపము అన్న దానికి ఒకటే అర్థం వస్తుంది, అదే బాటంలెస్ పిట్. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం పదకొండో వచనం ప్రకారం, prakatana గ్రంథం ఇరవయో అధ్యాయం ఒకటో వచనం ప్రకారం అగాధ కూపము అనేది బైబిల్లో పాతాళానికి ఉన్న మారు పేరు. అంటే ఈ క్రూర మృగం అంతకుముందు ఉన్నాడు, యోహాను కాలంలో అతడు అగాధ కూపంలో అంటే పాతాళంలో ఉన్నాడు, ఇప్పటికీ కూడా పాతాళంలోనే ఉన్నాడు, భవిష్యత్తులో ఆ పాతాళం నుండి బయటికి వస్తాడన్నమాట. ఇంతకీ అబద్ధ క్రీస్తు పాతాళం నుండి రావడం ఏమిటి? పాతాళం నుండి రావడం అంటే పాతాళం నుండి ఒక ఆత్మ వచ్చి ఈ చనిపోయిన సిరియా రాజు శరీరంలో ప్రవేశిస్తుంది. ఇంతకీ ఆ ఆత్మ ఎవరిది అంటే ఆ ఆత్మ సాతాను కన్న కుమారుడైన నిమ్రోదుది. ఇదెలా మీరు చెప్పగలరు అంటే ఈ చనిపోయి తిరిగి లేచిన సిరియా రాజుకు సాతాను వాడి అధికారాన్ని, బలాన్ని, వాడి రాజ్యాన్ని ఇస్తాడని prakatana గ్రంథం పదమూడవ అధ్యాయం రెండో వచనం తేటగా సూటిగా మనకు తెలియపరుస్తుంది. అంత మాత్రమే కాదు, prakatana గ్రంథం పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో అలా సాతాను అబద్ధ క్రీస్తుకు వాడి అధికారం ఇచ్చినందుకు భూప్రజలందరూ సాతానుకు నమస్కరిస్తారని కూడా వ్రాయబడింది. సాతాను ఎందుకు వాడి అధికారాన్ని సిరియా రాజుకు అంటే అబద్ధ క్రీస్తుకు ఇస్తున్నాడు? అబద్ధ క్రీస్తుకు అధికారం ఇచ్చినందుకు భూప్రజలందరూ సాతానుకెందుకు నమస్కారం చేస్తున్నారు? ఎందుకంటే అబద్ధ క్రీస్తు అని మనం చెప్పుకుంటున్న ఈ సిరియా రాజు శరీరంలోని ఆత్మ పాతాళం నుండి బయటికి వచ్చిన సాతాను కొడుకు నిమ్రోదుది. ఇది మీరెలా చెప్పగలరు అంటే, అబద్ధ క్రీస్తు గురించి బైబిల్ గ్రంథం అంతటిలో మొట్టమొదట వ్రాయబడింది ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడో వచనంలో. అక్కడ సర్పము అనగా సాతానుతో దేవుడు మాట్లాడుతూ, నీకును స్త్రీకిని నీ సంతానమునకును స్త్రీ సంతానమునకును వైరము కలగజేసేదను అని దేవుడు మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ స్త్రీ సంతానం అంటే యేసుక్రీస్తు ప్రభువారు. పురుష ప్రమేయం లేకుండా కేవలం స్త్రీకే పుట్టిన వ్యక్తి యేసు ప్రభువారు. అయితే స్త్రీ సంతానం ఒక వ్యక్తి కాబట్టి సర్ప సంతానం కూడా ఒక వ్యక్తే అయి ఉండాలి. బైబిల్ వ్యాఖ్యాన సూత్రాల ప్రకారం స్త్రీ సంతానం యేసు ప్రభువారు, సర్ప సంతానం నిమ్రోదు. ఇదెలా మనం చెప్పగలం అంటే, నిమ్రోదు ఒక నెఫీలీయుడు. నిమ్రోదు నెఫీలీయుడని మనం ఎలా చెప్పగలం? అసలు నెఫీలీలంటే ఎవరు అంటే, నెఫీలీలు దేవదూతలకు మనుషులకు పుట్టినవారు. ఈ విషయం ఆదికాండం ఆరో అధ్యాయం రెండో వచనంలో నాలుగో వచనంలో వ్రాయబడింది. దేవుని కుమారులు నరుల కుమార్తెలను వివాహం చేసుకున్నప్పుడు ఈ నెఫీలీయులు పుట్టారు. ఇక్కడ దేవుని కుమారులు అంటే దేవదూతలని యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం, యోబు గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం మనకి తెలియజేస్తుంది. దేవుని కుమారులు దేవదూతలు కాబట్టే ఆ దేవదూతలకు మానవ స్త్రీలకు పుట్టిన ఈ నెఫీలీయులు సాధారణ మనుషుల కంటే చాలా ఎత్తైన వారు, సాధారణ మనుషుల కంటే చాలా బలవంతులు అని బైబిల్ తెలియజేస్తుంది. సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఇశ్రాయేలీయులు కనానులో నెఫీలీయులను చూశారు. ఇశ్రాయేలీయులు నెఫీలీయులతో వారిని వారు పోల్చుకున్నప్పుడు వీరు నెఫీలీయుల దృష్టికి వీరు మిడతల్లాగా ఉన్నారట. అంటే ఒక సాధారణ మనిషి ముందు మిడత ఎంత ఉంటుందో ఈ నెఫీలీయుల ముందు సాధారణ మనుషులైన ఇశ్రాయేలీలు మిడతల్లాగా ఉన్నారట. అంటే నెఫీలీలు చాలా ఎత్తైన వారు. అంత మాత్రమే కాదు, ఆమోసు గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో నెఫీలీయులు దేవదారు వృక్షమంత ఎత్తైన వారని, సింధూర వృక్షమంతా బలము గలవారని వ్రాయబడి ఉంది. దేవదారు వృక్షం డెబ్బై అడుగుల ఎత్తు ఉంటుంది. అంటే నెఫీలీయులు కనీసం డెబ్బై అడుగులు ఉంటారు. సాధారణ మానవులు పెళ్లి చేసుకుంటే అంత ఎత్తైన పిల్లలు పుట్టే అవకాశం లేదు. కాబట్టి నెఫీలీలు దేవదూతలకు మానవులకు పుట్టినవారే. ఈ విషయాన్నే యూదా భక్తుడు తన పత్రికలో యూదా పత్రిక ఆరో వచనంలో సొదొమ గొమొర్రా పట్టణస్థులు దేవదూతలలాగా పరశరీరానుసారులైనారని వ్రాస్తూ, అలా దేవదూతలు పరశరీరానుసారులైనందుకు దేవుడు వారిని అంటే దేవదూతలను కటిక చీకటి గల బిలములో బంధించి ఉంచాడని యూదా భక్తుడు రాస్తున్నాడు. అయితే హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం దేవదూతలు ఆత్మలని వ్రాయబడి ఉన్నది. ఒక ఆత్మ మానవ దేహంతో ఎలాగ సంబంధం పెట్టుకోగలదు అనే ప్రశ్న రావచ్చు. అయితే ఆత్మ అంటే మనకు తెలిసిన అర్థం సరైనది కాదు. ఆత్మ అంటే అదేదో అదృశ్యమైనది, రూపం లేనిది, పదార్థము కానిది, పట్టుకోలేనిది, ముట్టుకోలేనిది అని అర్థం కాదు. ఆత్మ అంటే మన దేహం లాగానే అది కూడా ఒక రూపము, ఆకృతి కలిగి ఉంటుంది. ఈ విషయాన్ని బైబిల్ గ్రంథమే తెలియపరిచింది. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో దేవదూతల ఆహారాన్ని మనుషులు తిన్నారు, అదే మన్నా. ఈ మన్నాను గురించి మాట్లాడుతూ మొదటి కొరింథీ పదో అధ్యాయం మూడో వచనంలో అది ఆత్మ సంబంధమైన ఆహారం అని బైబిల్ తెలుపుతుంది. ఈ మన్నాను గురించి మాట్లాడుతూ అది ఆత్మ సంబంధమైన ఆహారం అని తెలియపరిచింది బైబిల్. అదేవిధంగా ఆత్మ సంబంధమైన బండలోని నీరు మీరు తాగారు అని కూడా అదే మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం మూడో వచనంలో తెలియజేయబడింది. ఇక్కడ ఆత్మ సంబంధమైన ఆహారం అన్నప్పుడు వారు ఆ ఆహారాన్ని ముట్టుకోగలిగారు. ఆత్మ సంబంధమైన బండలోని నీరు అన్నప్పుడు ఆ నీటిని వీరు త్రాగగలిగారు. కాబట్టి ఆత్మ సంబంధమైనది ఆత్మ అన్నప్పుడు పట్టుకోలేనిది, ముట్టుకోలేనిదని కాదు. ఆత్మ సంబంధమైనది ఆత్మ అన్నప్పుడు ఖచ్చితంగా మనము పట్టుకోగలిగే శరీరం లాంటి ఒక పదార్థమే. మన్నా ఆత్మలైన దేవదూతలు తినే ఆహారం. వీరు దేవదూతల ఆహారం తిన్నారు అంటే దేవదూతలు ఆ ఆహారాన్ని తిని ఉండాలి. అయితే దేవదూతల ఆహారాన్ని తిన్నారు అంటే దేవదూతలకి జీర్ణ వ్యవస్థ ఉండాలి. అంటే దేవదూతలు ఆహారాన్ని భుజిస్తారు, జీర్ణ వ్యవస్థ కలిగి ఉన్నారు. అదే ఆహారాన్ని మనుషులు కూడా తినగలిగారు. దేవదూతలకు ఆహారం ఉన్నదంటే ఖచ్చితంగా జీర్ణ వ్యవస్థ కూడా ఉంటుంది. అలాగే పునరుత్పత్తి వ్యవస్థ కూడా ఉంటుంది. ఆత్మలైన దేవదూతలు తిన్న ఆహారాన్ని మనుషులు తిన్నారు, తినగలిగారు. అలాగే దేవదూతలు మనుషులు కూడా పెళ్లిళ్ళు చేసుకున్నారు. అందుకే నెఫీలీలు పుట్టారు. కాబట్టి దేవదూతలు ఆత్మలంటే దేహమే లేనివారు, ఏమీ చేయలేని వారని కాదు. వారికి దేహాలుంటాయి, అవి ఆత్మ సంబంధమైన దేహాలు. ఈ ఆత్మ సంబంధమైన దేహాలు గురించి మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం నలభై నాలుగో వచనంలో పౌలు భక్తుడు రాశారు. ఆ ఆత్మ సంబంధమైన దేహాలతోనే వారు పాపం చేసి నెఫిలీలను కన్నారు. అలా చేసినందుకే ఆ దేవదూతలను దేవుడు కటిక చీకటి గల బిలములో బంధించి ఉంచాడు. ఈ నెఫిలీలు జీవించిన కాలంలో నిమ్రోదు పుట్టి పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించాడని ఆదికాండం పదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలలో వ్రాయబడి ఉన్నది. డెబ్బై అడుగుల ఎత్తు ఉన్నవారు జీవించిన కాలంలో ఉన్న వ్యక్తి ఆ డెబ్బై అడుగుల నెఫీలీయులను ఓడించి పరాక్రమశాలి అవ్వాలంటే ఇతడు కూడా డెబ్బై అడుగులు ఉండాలి, ఇతడు కూడా నెఫీలీయుడై ఉండాలి. వీడు నెఫీలీయుడు మాత్రమే కాదు, నెఫీలీయులందరిలోకెల్లా పరాక్రమశాలి అయినవాడు. కాబట్టి వాడు సామాన్య దేవదూతకు పుట్టిన నెఫీలీయుడు కాదు, అందరు దేవదూతల కంటే శ్రేష్ఠుడైన దేవదూతకు పుట్టిన వాడై ఉండాలి. ఆ దేవదూత ఎవరో కాదు, వాడే లూసిఫర్. లూసిఫర్కు కూషు భార్యకు పుట్టిన వాడే ఈ నిమ్రోదు. అదేంటి బైబిల్లో అంత స్పష్టంగా కూషు నిమ్రోదుని కనెను అని వ్రాయబడి ఉంటే నిమ్రోదుని లూసిఫర్ కన్నాడని చెబుతున్నారు అని మీరు నన్ను అడగవచ్చు. రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం ప్రకారం బైబిల్లో అక్షరముంది, ఆత్మ ఉంది. శరీరము ఆత్మకు వ్యతిరేకముగా, ఆత్మ శరీరమునకు వ్యతిరేకముగా అపేక్షిస్తుంది అని గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. అదేవిధంగా బైబిల్లో అక్షరము ఆత్మ ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో బైబిల్లోని అక్షరము ఆత్మకు వ్యతిరేకంగా, ఆత్మ అక్షరమునకు వ్యతిరేకంగా పలుకుతుంది. ఆ ఆత్మే లేఖనాలలోని మర్మము. రెండో తెస్సలోనిక రెండో అధ్యాయం ఏడో వచనంలో అబద్ధ క్రీస్తును గురించి మాట్లాడుతూ అబద్ధ క్రీస్తు ఒక మర్మం అని పౌలు భక్తుడు స్పష్టంగా రాసి ఉంచాడు. అవును, వాడొక మర్మం, వాడి పుట్టుక ఒక మర్మం. నిమ్రోదు కూషుకు పుట్టాడని ఉంది గాని వాడు కూషుకు పుట్టలేదు. ఎలాగ మనం చెప్పగలమంటే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై ఐదో వచనంలో, యోహాను సువార్త రెండో అధ్యాయం రెండో వచనంలో, అపోస్తలుల కార్యాలు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో యేసు తల్లి అయిన మరియా అని మరియమ్మను గురించి సంబోధించబడింది. కానీ యేసులో మరియ రక్తం లేదు, మరియ అండం వలన యేసు పుట్టలేదు. అలాగే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండులో దావీదు సంతానం అని యేసు పిలువబడ్డాడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో అబ్రహాము కుమారుడని, దావీదు కుమారుడని యేసుక్రీస్తు పిలువబడ్డాడు. కానీ యేసులో దావీదు రక్తం లేదు, అబ్రహాము రక్తం కూడా లేదు. అలాగే నిమ్రోదు కూషు కుమారుడని పిలువబడ్డాడు గాని వాడు లూసిఫర్ కొడుకు. ఆదికాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం జలప్రళయానికి ముందు, జలప్రళయం తర్వాత కూడా నెఫిలీలు ఉన్నారు. అలా జలప్రళయం తర్వాత కూషు భార్యకు లూసిఫర్కు పుట్టినవాడే ఈ నిమ్రోదు. వాడిని దేవుడు చంపాడు. ఆదికాండం పదకొండవ అధ్యాయంలో బాబేలు గోపురాన్ని నిర్మించి తానే దేవుడినని పిలువబడాలనుకున్నాడు. అప్పుడు దేవుడు వాడిని చంపాడు. కానీ అప్పుడు దేవుడు వాడిని చంపి పాతాళంలో బంధించి ఉంచాడు. ఈ వీడియో చూస్తున్న ఈ సమయంలో కూడా వాడు పాతాళంలో ఉన్నాడు. అయితే చిన్న కొమ్ము సిరియా రాజు చనిపోయాక నిమ్రోదు ఆత్మ సిరియా రాజు శరీరంలో దూరుతుంది. అందుకే prakatana గ్రంథం పదకొండవ అధ్యాయం ఏడులో, prakatana గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిదిలో ఆ క్రూర మృగం అనగా అబద్ధ క్రీస్తు అగాధములో నుండి, అగాధ జలము నుండి పైకి వస్తాడు అని రాయబడింది. ఇంతకుముందు మనం చెప్పుకున్న ప్రకారం అగాధము, అగాధ జలము, అగాధ కూపము అంటే Bottomless pit. దానికి బైబిల్ గ్రంథం ఇచ్చిన పేరు పాతాళము. అగాధ కూపము, అగాధ జలము, అగాధం అంటే పాతాళం అన్నమాట. పాతాళము నుండి అబద్ధ క్రీస్తు పైకి రాబోతున్నాడు. వాడే నిమ్రోదు, సాతాను కన్న కొడుకు. కాబట్టి అబద్ధ క్రీస్తు ఎవరంటే సిరియారాజు శరీరం, నిమ్రోదు ఆత్మ, అనగా వాడే సాతాను కన్న కొడుకు, వాని ఆత్మ కలిసిన వ్యక్తే అబద్ధ క్రీస్తు. సిరియారాజు శరీరంలో సాతాను కన్న కొడుకు ఆత్మ దూరింది గనుక వాడు సాతాను కొడుకే, వాడే అంత్య అబద్ధ క్రీస్తు. అందుకే prakatana పదమూడో అధ్యాయం మూడో వచనంలో వాడు సాతాను కొడుకు కాబట్టే వానికి సాతాను తన రాజ్యాన్ని, అధికారాన్ని, బలాన్ని ఇస్తాడని prakatana గ్రంథం పదమూడో అధ్యాయం రెండో వచనంలో రాయబడింది. అబద్ధ క్రీస్తు సాతాను కన్న కొడుకు కాబట్టే prakatana పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో అబద్ధ క్రీస్తుకి అధికారం ఇచ్చినందుకు భూప్రజలందరూ సాతానుకు నమస్కరిస్తారు అని వ్రాయబడింది. కాబట్టి అబద్ధ క్రీస్తు ఎవరు అనే ప్రశ్నకు బైబిల్ ఇస్తున్న సమాధానం అబద్ధ క్రీస్తు సిరియారాజు శరీరము, సాతాను సొంత కుమారుడైన నిమ్రోదు ఆత్మ కలిసిన వ్యక్తి. కాబట్టి అబద్ధ క్రీస్తు ఎవరో కాదు, సాతాను కన్న కొడుకే. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించి అనేకులకు తెలియపరుద్దాం. Thank you for watching this video.